Breaking news. విధుల్లో ఉండగానే గుండెపోటుతో ఓ పోలీస్ అధికారి మృతి చెందిన విషాదకర ఘటన సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో చోటు చేసుకుంది. ప్రస్తుతం మా ప్రతినిధి దేవ్ ఘటనా స్థలంలో ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి దేవ్, ఈ ఘటన ఎలా జరిగింది? దేవ్, వినిపిస్తోందా? ఈ ఘటన అసలు ఎలా జరిగింది?
వినిపిస్తుంది మౌనిక. యాక్చువల్ గా ఇక్కడ సూర్యాపేట జిల్లా తిరుమలగిరి పోలీస్ స్టేషన్ లో హెడ్ కానిస్టేబుల్ గా రమేష్ రాథోడ్ గారు పనిచేస్తున్నారు. ఆయనకి నేను అకస్మాత్తుగా ఛాతీలో నొప్పి వచ్చింది. సో వెంటనే అక్కడ ఉన్న వాళ్ళ సహచరులు అందరూ ఆయన ఆసుపత్రికి తరలించారు. తరలించి అక్కడ వెళ్ళగానే డాక్టర్లు ఆయనని బ్రాట్ డెడ్ గా ధృవీకరించారు.
వారు గతంలో ఆరోగ్య సమస్యలు ఏమైనా బాధపడ్డారా, లేకపోతే ఇది సడన్ గా జరిగిందా?
బేసిక్ గా ఆయనకి ఇక్కడ అందుతున్న సమాచారం ప్రకారం ఆయన చాలా చురుకుగా ఉండేవారని చెప్పేసి తెలుస్తోంది. సో ఆయనకి దగ్గర దగ్గర 50 ఇయర్స్ వచ్చినా కానీ ఆయన చాలా చాలా మంచిగా ఎక్కడన్నా ఏమన్నా ఉన్నా కానీ పోలీసు వాళ్ళతో కలిసి తొందర తొందరగా వెళ్ళడం. అంటే వాళ్ళు తను ఏమంటున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు 24, 25 ఏళ్ళ కొత్తగా వచ్చే పోలీసు వాళ్ళతో సహా ఆయన వాళ్ళతో కూడా మమేకమై చాలా చురుకుగా పనిచేసేవారని చెప్పి తెలుస్తోంది.
వారి మృతదేహాన్ని ఎప్పుడు స్వగ్రామానికి తరలిస్తున్నారు? అంత్యక్రియలు ఎక్కడ జరగనున్నాయి?
సో అంత్యక్రియలు వాళ్ళ స్వగ్రామమైన తుంగతుర్తిలో జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ప్రాథమికంగా సమాచారం వస్తుంది. సో ఇంకా డెడ్ బాడీ అయితే ఇంకా వాళ్ళకి అందించలేదు. So dead body post mortem తర్వాత అందించిన తర్వాత ఇది అంత్యక్రియలు జరుగుతాయని చెప్పి తెలుస్తుంది. మౌనిక,
రమేష్ గారు పోలీస్ విభాగంలో ఎంతకాలంగా పనిచేస్తున్నారు దేవ్?
రమేష్ గారు ఇప్పటికే 25 ఇయర్స్ నుంచి చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు సమాచారము. ఆయనకి పెద్ద పెద్ద అధికారులతో వాళ్ళతో పనిచేసిన అనుభవం కూడా ఉందని కూడా చెప్తున్నారు.
ప్రస్తుతం పోలీస్ శాఖలో సహచరుల స్పందన ఎలా ఉంది?
ఈ ఘటన చూశాక అసలు వాళ్ళకి ఎవరికి అందరూ షాక్ లో వెళ్ళిపోయారు. వాళ్ళకి ఎవరు నమ్మశక్యంగా లేదని చెప్పేసి అంటున్నారు. అరే ఇప్పటి వరకు ఒక అరగంట వరకు లేదా 5 నిమిషాల వరకు బాగున్న మనిషి ఒకటేసారి ఇట్లా కుప్పకూలడం ఏంటి అని చెప్పేసి చాలా బేసిక్ గా చాలా చాలా షాక్ లోకి అయితే వెళ్ళిపోయారు మౌనిక.
రైట్ దేవ్, ఇలాంటి సంఘటనలు వింటే మనసు కలిచివేస్తుంది. విధిలో ఉన్న పోలీస్ అధికారిని కోల్పోవడం అంటే ఆ కుటుంబానికి, శాఖకు తీరని లోటుగా చెప్పవచ్చు. రమేష్ గారి సేవలకు మనం శ్రద్ధాంజలి అర్పిద్దాం. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.